నల్లగొండ జిల్లా మంత్రుల మధ్య పోరుతో యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన ఆలయ మండలి ఏర్పాటుకు అడుగు ముందుకు పడడం లేదు. చైర్మన్ పదవి తమ అనుచరులకు ఇవ్వాలని జిల్లా మంత్రులు పట్టుబడుతుండటంతో కొలిక్కి రావడం లేదు. ధర్మకర్తల మండలిలో పదవులు ఆశిస్తున్న అధికార పార్టీ నేతలు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. పదవుల కోసం ఆశావహులు నేతలతో పాటు నరసింహస్వామి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు.
యాదాద్రి బోర్డు ఏర్పాటుపై ముందుకు పడని అడుగు. జిల్లా మంత్రుల మధ్య పోరుతో జాప్యం. ప్రభుత్వానికి తలనొప్పిగా మారిన చైర్మన్ నియామకం. ఆంధ్రప్రదేశ్లోని ప్రపంచ ప్రఖ్యాత పుణ్యక్షేత్రం తిరుమల తరహాలో యాదగిరిగుట్ట ఆలయాన్ని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ముందుకు వెళ్లింది గత బీఆర్ఎస్ ప్రభుత్వం. యాదగిరిగుట్టని యాదాద్రిగా మార్చి 1250 కోట్లతో ప్రధాన ఆలయాన్ని పునర్నిర్మించింది. ఉద్ఘాటన తర్వాత ఆలయానికి భక్తుల తాకిడి పెరిగిపోతోంది. సెలవు రోజుల్లో దాదాపు 50,000 మంది భక్తులు యాదాద్రి ఆలయాన్ని సందర్శిస్తున్నారు. నిజాం కాలం నుంచే యాదగిరిగుట్ట దేవస్థానంలో ధర్మకర్తల నియామకం ప్రారంభమైంది. 1966లో రూపొందించిన దేవాదాయ చట్టం ప్రకారం ఆలయానికి వంశపారంపర్య ధర్మకర్త పాలక మండలి చైర్మన్గా ఉంటారు. మరో 8 మంది సభ్యులుగా ఉండేవారు. చివరిసారిగా 2008లో ఏర్పడిన ధర్మకర్తల మండలి 2010 వరకు కొనసాగింది. అప్పటి నుంచి 15 ఏళ్లుగా పాలక మండలి లేకుండానే ఆలయ నిర్వహణ కొనసాగుతోంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక టీటీడీ బోర్డు తరహాలో యాదగిరిగుట్ట టెంపుల్ బోర్డు ఏర్పాటు చేయాలని సీఎం రేవంత్ నిర్ణయించారు. ఇందుకోసం దేవాదాయ ధర్మాదాయ శాఖ చట్టాన్ని ప్రభుత్వం సవరించింది. నూతన చట్టం ప్రకారం 18 మందితో పాలక మండలి ఏర్పాటు కానుంది. ఇందులో వివిధ వర్గాలకు చెందిన 9 మందిని నామినేట్ చేయనుంది. వీరితో పాటు వంశపారపర్య ధర్మకర్త, మిగిలిన సభ్యులుగా వివిధ స్థాయిలోని అధికారులు ఉంటారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళా కేటగిరీల నుంచి యాదాద్రి బోర్డులో సభ్యులుగా ఉంటారు. ఇందులో నలుగురిని జనరల్ కేటగిరీలో నియమించనున్నారు. ఈ పాలక మండలి ఏర్పాటుపై ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. సభ్యుల ఎంపికలో ఆధ్యాత్మికత, సేవాగుణాలు, సచ్చీలత వంటి అంశాల్ని ప్రధానంగా పరిగణలోకి తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తోంది. యాదాద్రి బోర్డులో తెలంగాణకి చెందిన వారినే కాకుండా ఇతర రాష్ట్రాలకి చెందిన వారికి కూడా ప్రాతినిధ్యం కల్పించాలన్న యోచనలో ఉంది ప్రభుత్వం. తద్వారా జాతీయ స్థాయిలో యాదాద్రి ఆలయ ప్రాధాన్యత పెరుగుతుందని భావిస్తోంది. ప్రధానంగా సేవా తత్పరత కలిగిన పారిశ్రామికవేత్తలు, ఆధ్యాత్మికవేత్తలు, వివిధ రంగాల్లోని నిష్ణాతుల్ని నియమించే అంశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తోంది. యాదగిరిగుట్ట పాలక మండలి ఏర్పాటు బిల్లు అసెంబ్లీ ఆమోదం పొంది 2 నెలలు అవుతున్నా బోర్డు చైర్మన్, కమిటీ సభ్యుల నియామకంపై అడుగు ముందుకు పడడం లేదు. రాష్ట్రంలో 10 ఏళ్ల పాటు కాంగ్రెస్ అధికారంలో లేకున్నా చాలా మంది పార్టీని నమ్ముకునే ఉన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ రానివారు, ఎన్నికల సమయంలో ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల గెలుపు కోసం కష్టపడ్డ నాయకులు పెద్ద సంఖ్యలో ఉన్నారు. అధికార పార్టీ నాయకులతో పాటు వ్యాపారాలు, స్వచ్ఛంద సంస్థల సభ్యులు, ఇతర ప్రముఖులు ట్రస్ట్ బోర్డు పదవులపై ఆసక్తి చూపుతున్నారు.
వీరంతా తమకి సన్నిహితులైన నేతల ద్వారా యాదాద్రి బోర్డులో చోటు కోసం లాబీయింగ్ చేస్తున్నారు. తమకు ధర్మకర్త పదవి ఇప్పించాలని ఇప్పటికే పలువురు పైరవీలు ముమ్మరం చేశారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్య అనుచరుడు గుమ్మల మోహన్ రెడ్డి టెంపుల్ చైర్మన్ పదవిని ఆశిస్తున్నారట. మరో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వర్గానికి చెందిన మాజీ ఎమ్మెల్యే చందర్రావు, లక్ష్మీనారాయణ రెడ్డిలు టెంపుల్ చైర్మన్ పదవిని ఆశిస్తున్నారట. హుజూర్ నగర్, కోదాడ నియోజకవర్గాలకు చెందిన ఉత్తమ్ అనుచరులు కూడా బోర్డు పదవులు ఆశిస్తున్నారు. సీనియర్ నేత జానారెడ్డి అనుచరులు కర్నాటి లింగారెడ్డి, నకిరేకల్ నుంచి కొండేటి మల్లయ్య వంటి వారు కూడా యాదాద్రి బోర్డు చైర్మన్ పదవిని ఆశిస్తున్నారట. తమ అనుచరులకి పాలక మండలి పదవులు ఇప్పించేందుకు మంత్రులు, కాంగ్రెస్ సీనియర్ నేతలు పోటీ పడుతున్నారట. ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా ఉన్న ఈ జిల్లాల్లో ఇద్దరు సీనియర్ నేతలే కాదు, జిల్లా రాజకీయాల్లోనూ వీరిదే కీరోల్. ఈ జిల్లా మంత్రుల మధ్య పోరుతో యాదాద్రి బోర్డు ఏర్పాటులో జాప్యమవుతోందట. తన వర్గానికే చైర్మన్ పదవి ఇవ్వాలని ఇద్దరు మంత్రులు పట్టుపడుతూ ఉండటంతో కొలిక్కి రావడం లేదని పార్టీలో టాక్ నడుస్తోంది. సామాజికంగానూ ఇద్దరు బలమైన నేతలు కావడంతో చైర్మన్ ఎంపికపై పీటముడి వేయడం లేదట. తన వర్గానికే చైర్మన్ పదవి ఇవ్వాలని ఇద్దరు మంత్రులు పట్టుబడుతున్నారట. ఇద్దరిలో ఎవరిని కాదన్నా పార్టీకి సైతం నష్టం జరుగుతుందని సీఎం రేవంత్ భావిస్తున్నారట. మరోవైపు రాష్ట్ర స్థాయిలో పార్టీ పదవులు ఆశిస్తున్న సీనియర్ నేతల్ని చైర్మన్ పదవికి ఎంపిక చేయాలని సీఎం రేవంత్ భావిస్తున్నారట. బోర్డు ఏర్పాటుకి అడ్డంకులన్నీ తొలగినా చైర్మన్ నియామకం మాత్రం ప్రభుత్వానికి పెద్ద తలనొప్పిగా మారిందట. యాదాద్రి బోర్డులో పదవుల కోసం ఆశావాహులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు రాష్ట్ర స్థాయి నేతల ఇళ్ల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. పార్టీ నాయకుల నుంచి పెద్ద ఎత్తున విజ్ఞప్తులు వస్తూ ఉండటంతో మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు సతమతమవుతున్నారట. ప్రభుత్వం ఎవరిని నామినేట్ చేస్తోందో స్పష్టత రాలేదని చెప్పినా వినిపించుకోవడం లేదట. పదవి రాదని చెప్పలేక, హామీ ఇవ్వలేక నేతలు తలపట్టుకుంటున్నారట. తమకి బోర్డు పదవిని ప్రసాదించాలంటూ నేతలతో యాదగిరిగుట్ట నరసింహస్వామి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారట. అయితే ఆ లక్ష్మీ నరసింహుడు వీరి మొరని ఏ మేరకు ఆలకిస్తాడో చూడాలి.